ఇందాక మీరు చెప్పిన కన్సిస్టెన్సీ అన్నది.
Consistency and growth. Yeah!
Yes. అంటే మీరు ఈ కెరీర్లోకి సడన్ గా స్విచ్ అయ్యారు కదా, ఏది మీ డాక్టర్ వృత్తి.
Visibly yes.
Visibly yes. టక్మని over night ఒక కాల్ తీసుకున్నారు.
అయ్యో! లేదు సార్ అలా.
ఇది మనది కప్ ఆఫ్ టీ కాదు, మనం పెర్ఫార్మింగ్ ఆర్ట్లోకి వచ్చేయాలి, that on to celluloid అని అన్నప్పుడు అసలు what yardsticks you had in your hand and mind అండి?
ఆ! హ్మ్. Yeah!
అసలు ఎలాగ వెళ్ళిపోదాం, ఏమైపోదాం అనుకుని వచ్చారు మీరు?
<laughs> That's an interesting question. Sir, యాక్చువల్‌గా I never జెన్యూన్‌గా నేను ఎప్పుడు కెరియర్ స్విచ్ చేయాలి, షిఫ్ట్ అయిపోవాలి. ఓకే. మెడిసిన్ కట్, రేపటి నుంచి యాక్టింగ్ లైఫ్ అనేది నేను ఎప్పుడు అనుకోలేదు sir. To be very frank, medicine teaches us to be empathetic.
Of course.
ఎందుకంటే ఎవరొచ్చినా సరే మేము ఈక్వల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
అవును.
మంచోళ్ళైనా, చెడ్డోళ్ళైనా, టెర్రరిస్ట్ అయినా, సోల్జర్స్ అయినా, దొంగ అయినా.
ఎవరైనా, దొంగ అయినా,
For us it's humans.
Yes.
So it teaches you discipline, it teaches you dedication and empathy. In a way it's very valuable to acting. యాక్టింగ్‌లో కూడా ఇవన్నీ అవసరం పడతాయి.
ఆ ఇమోషన్ ఉండేదే కదా!
ఉండాలి. ఎంత డిసిప్లిన్ ఉండాలో మీకు తెలుసు కదా సార్.
అవును. అవును.
ఇండస్ట్రీలో సస్టైన్ అవ్వాలి అంటే ఎంత డిసిప్లిన్‌గా ఉండాలో మీకు తెలుసు.
అమ్మో! అమ్మో!
And empathy towards your characters. You cannot judge your characters. నువ్వు ఒకటి ప్రెజెంట్ చేయాలంటే నువ్వు ఆ క్యారెక్టర్‌ని జడ్జ్ చేయకుండా ఆలోచించగలగాలి. అసలు ఎందుకు ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేస్తుంది? ఎందుకు ఇదే చేస్తుంది ఈ మినిట్‌లో? So you need to empathize. మనం జడ్జ్ చేయడం, ఛీ! ఇది చేయకూడదు. ఈ క్యారెక్టర్ ఎందుకు ఇలా చేస్తుంది అని నువ్వు అనుకున్న వెంటనే నువ్వు కన్విన్స్ అవ్వలేవు అసలు. You cannot portray with conviction. You have to be very empathetic.
Yes.
So all my learnings in my other career have helped me ఇక్కడ to perform better, to become a good actor.
అంటే మీరు క్యారెక్టర్స్ అన్నిటిని పేషెంట్స్‌ని చూసినట్టు చూసి
<laughs> In a way.
దీనికి ఏం మందు ఇవ్వాలి? సర్జరీ చేయాలా? లేకపోతే మామూలుగా ఇంజెక్షన్ ఇంట్రావీనస్ ఇస్తే సరిపోతుంది.
<laughs> సరిపోతుందా? So I study my characters in that way sir.
హ్మ్.
So అవన్నీ నాకు ఇక్కడ ఉపయోగపడ్డాయి. అండ్ ఆల్సో నేను దీన్ని స్విచ్‌లా కూడా చూడను. ఈ కెరియర్ ఏదైతే మెడిసిన్ నుంచి acting. I just see it as a evolution in life.
హ్మ్.
నాకున్న ఒకటే మెజర్‌మెంట్ ఏంటంటే, are you becoming a better person నిన్నటికి ఇవాల్టికి? ఆర్ నిన్ను నువ్వు ఒక 1 ఇయర్ బ్యాక్ చూసుకుంటున్నావు. ఇయర్ ఎండింగ్ మనం రిజల్యూషన్స్ చెప్పుకుంటాము జనవరి 1కి. కూర్చొని ఆలోచిస్తాం కదా! ఏం చేసాం ఈ 1 ఇయర్? ఎలా బెటర్ అయ్యాము? ఏ ఆస్పెక్ట్స్‌లో బెటర్ అయ్యాము? ఎక్కడ ల్యాక్ అవుతున్నాము?
So when I see that, let me be a doctor or actor or working in the direction team as an AD or writing a script, whatever it is, is that making me a better person? It can be creatively or spiritually or psychologically or physically. So that is what I think.
Okay. అంటే మీ ఆన్సర్ చాలా బాగుంది, మీ అనాలిసిస్ చాలా బాగుంది. బట్ నా క్వశ్చన్కి ఆన్సర్ మాత్రం ఇది కాదు. నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మెడిసిన్ అంటే చదువుకున్నారు, దాని మీద ప్రొఫెషన్కి వెళ్తే చదువుకున్న దాని మీదే మీ అప్లికేషన్స్, మీ ఆపరేషన్స్ అన్ని దాని మీదే ఉంటాయి.
<laughs> అవును.
దీనికి మీకు అసలు సంబంధం లేదు. ఎక్కడో ఒక మిస్ ఫెమినా అంటే అందంగా ఉన్నారు అనే ఉద్దేశంతో అవార్డు ఇస్తారు. You become Miss India or Miss Femina, Miss World or whatever, or Miss Universe ఫైనల్గా.
అవును.
కానీ ఇది ఒక ఎలాగంటే ఒక గుడ్డెద్దు చేల్లో పడిందని సామెత.
<laughs>
అసలు ఏం తెలియదు కదా మీకు.
అవును.
Do not know anything, it's completely Greek for you.
అవును సార్.
కదా?
అవును.
దాన్ని ఎట్లా హ్యాండిల్ చేద్దాం అనుకున్నారు మీరు?
I always have a constant, అంటే కామాక్షి అంటే డిస్క్రైబ్ చేయమంటే నా లైఫ్లో ఉన్న వాళ్ళు డెఫినెట్గా చెప్పే first thing, I'm very adaptable and curious. So నన్ను about anything.
Curious about Anything.
ఇప్పుడు మీరు అన్నారు, ఇందులో అసలు నీకేమీ తెలియదు, ఎలా వచ్చేసావు, ఏం చేద్దామని.
కదా, obviously.
Exactly, that's very true sir. వచ్చాను, సరే, ఏదో ఇంట్రెస్ట్తో I have a calling towards creativity అని Towards cinema or creative, towards craft or emotionally exploring or story telling, ఒక కాలింగ్ ఉంది అని లోపల అనిపించి వచ్చేసాను.
Cinema.
బట్ టెక్నికల్లీ రియాలిటీలో ఏం తెలియదు.
That's what I'm asking.
So వచ్చేసాను కాబట్టి I'm somebody who will not back off. వచ్చాను, అసలు ఏంటి ఇది, ఎలా ఫంక్షన్ అవుతుందో చూద్దాం. I'm curious, ఎలా ఫంక్షన్ అవుతుంది, ఏం జరుగుతున్నాయి, మనం ఎక్కడ ఫిట్ అవుతాం, మనం వెళ్ళాలనుకుంటుంది అక్కడికి, మనం ఎక్కడ ఉన్నాము, ఏం చెయ్యాలి, ఎలా పాత్ డిజైన్ చేసుకోవాలి. సో I always see ఏం చేస్తే ముందుకెళ్తాం, అంతేగాని అమ్మో మనకేం తెలియదు వెనక్కి వెళ్ళిపోదాం అన్న థాట్ నాకు రాదు జనరల్లీ.
అలాగుంటే అసలు రానే రాదు.
రాను కదా.
అదే correct.
So I'm very curious and I'm adaptable. So ఏ సిచ్యువేషన్లో నన్ను మీరు తోసేసినా, ఓకే, ఇది రియాలిటీ, ఇక్కడ ఉన్నాం మనం, so let's adapt to this new environment and then see how to navigate.
How to navigate.
Navigate.
కాకపోతే ఇక్కడ ఇది అన్ని కెరీర్ లాంటిది కాదు.
Definitely sir.
ఇప్పుడు మీరు చదువుకుని క్వాలిఫికేషన్ మీద వెళ్ళడం వేరు.
సర్టిఫికెట్స్.
సర్టిఫికెట్స్ చూపిస్తే ఉద్యోగం ఇస్తారు, ఇంజెక్షన్ ఇమ్మంటారు, బాగా ఇస్తున్నారంటే పర్మనెంట్ చేస్తారు, అదొక పద్ధతి అనుకోండి.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే ఇదంతా ఒక విర్ల్పూల్, ఒక సుడిగుండం లాంటిది. ఎవరు ఎక్కడికి రీచ్ అవుతారో, ఏ కెరటం ముంచేస్తుందో, లేకపోతే ఏ కెరటం ఒడ్డుకు చేరుస్తుందో ఏమీ తెలియని ఒక ఇంబ్రోగ్లియో సిచ్యుయేషన్ సినిమా అన్నది. అలాగే మీరు ఎప్పుడు మీకు అనిపించలేదా?
లేదు sir, I truly truly believe that as long as you're sincere towards your work and there is consistency, you will always move forward, not backward. అది ఎంత టైం పట్టినా, ఎంత టైం టేకింగ్ అయినా ముందుకే వెళ్తాం కానీ వెనక్కి వెళ్ళాం. As long as you are completely dedicated, sincere and Passionate and working on your craft and being grateful sir.
completely passionate.
ఈరోజు నాకన్నా అందంగా ఉన్నోళ్ళు ఆర్ నాకన్నా బెటర్గా పర్ఫామ్ చేసేవాళ్ళు, ఎందుకంటే నేను థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, నేను చాలామందిని చూశాను. నేను ముంబైలో థియేటర్ చేశాను. I've seen Adishakti Theatre Group, which is in Pondicherry. I've seen Samahara, ఇక్కడ హైదరాబాద్లో చేశాను. ఎంతోమంది నాకు తెలుసు సార్, నాతో పాటు థియేటర్ చేసిన వాళ్ళు, who are beautiful, physically appealing and who are very talented. Only thing, they didn't know how to navigate or they were more comfortable
in their own respect.
Yeah, so నాకు I always had a goal in my mind which I can see. Only thing is I have to consistently move forward.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.